ఇప్పటికీ కూడా ప్రభుత్వాలు మేల్కొనక ఇటువంటి గిరిపుత్రులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఓటు బ్యాంక్ కోసమే అన్ని ప్రభుత్వాలు చూస్తున్నాయి. ప్రతిపక్షం కానివ్వండి, అధికార పక్షం కానివ్వండి, ఏ ప్రభుత్వం అయినా సరే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ దేశం మొత్తం మీద కానీ గిరిజనులకు మాత్రం పూర్తిగా అన్యాయం జరుగుతుంది. దీనిపై ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎన్ని రాస్తారోకాలు నిర్వహించినా, ప్రభుత్వంపై ఎంత ఒత్తిడి తీసుకువచ్చినా సరే వారికి సరైన సదుపాయాలు అయితే పూర్తి స్థాయిలో అందటం లేదనేది వాస్తవము. దీనిపై వారు కనీసం వారు ఏం కోరుకుంటారండి గిరిజన ప్రజలు? మనం టౌన్లో నివసిస్తాం కాబట్టి మనకి ఏమాత్రం చిన్న ప్రమాదం జరిగినా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి మనం చేరుకోవడానికి అన్ని సదుపాయాలు ఉంటాయి. ఎక్కడో కొండల ప్రాంతాల్లో నివసిస్తూ ఉంటారు వాళ్ళు గిరిజన ప్రజలు. వారికి మనము సరైన రోడ్డు నిర్మాణము ఏర్పాటు చేసినట్లయితే వారే స్వయంగా ఒక వాహనాన్ని ఏర్పాటు చేసుకుని ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి సరైన వైద్యం అంది వారి ప్రాణాలను నిలబెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అటువంటిది వైద్య రోడ్డు నిర్మాణం సరిగా లేకపోవడము, వారికి సరైన స్కూల్ నిర్మాణం లేకపోవడము, ఇంకా సరైన తాగునీటి నిర్మాణము, తాగునీటి పథకము, ఇంకా ఉండటానికి కనీసం ఇల్లు సదుపాయము ఏవి ఏర్పాటు చేయకుండా ప్రభుత్వాలు గాలికి వదిలేసినట్టు వాళ్ళని వదిలేస్తూ ఉన్నాయి. దీనిపై అందరూ స్పందించాలి. ఎందుకంటే మనం మానవత ధోరణిలో ఆలోచించినట్లయితే ప్రభుత్వం తగిన ఒత్తిడి తీసుకువచ్చి వారికి వైద్యం న్యాయం చేసినట్లయితే వారి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. పిల్లలు కూడా మంచి పిల్లలకు వై విద్యతో పాటు వైద్యం కూడా అందుతుంది. ఇంకా వారికి వారికి మంచి ఉపాధి అవకాశాలు కూడా లభిస్తాయి. ఇవన్నీ చేయకుండా వాళ్ళకి గాలి వదిలేసినట్టు వదిలేస్తే ఇంకా వారి పరిస్థితి ఎలా ఉంటుంది? ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, గిరిజన ప్రాంతంలో వైద్యం ఇప్పటికీ అందని ద్రాక్షగానే మిగిలిపోతుంది. వీటి కారణంగా గిరిజన ప్రజలు సరైన సమయంలో వైద్యం అందక తను చాలించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. తాజాగా విజయనగరం జిల్లాలోని శృంగవరపుకోట మండలంలో హృదయ విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం మూలబొడ్డవర పంచాయతీ గ్రామానికి సంబంధించి ఒక sankranti పండుగ రోజునాడు చాలా బాధాకరమైన విషయం. శృంగవరపుకోటలోను రోడ్లు సరైన రహదారి నిర్మాణం లేక బొడ్డవర పంచాయతీలో చిట్టెంపాడు గ్రామానికి చెందిన మాడు గంగమ్మ వయసు ఇరవై ఏడు సంవత్సరాలు ఉంటుంది. ఆమె ఆరు నెలల చంటిబిడ్డ అనారోగ్యంతో బారిన పడటంతో కుటుంబ సభ్యులు ఈ నెల ఐదవ తేదీన డోలీపై ఏడు కిలోమీటర్ల మేర మోసుకుంటూ, ఇంచుమించుగా ఏడు కిలోమీటర్ల డోలీతో మోసుకురావడం అంటే గిరిజన ప్రజల అవస్థలను మనము పూర్తిగా అవగాహన చేసుకుంటే వారి పడిన కష్టం మనము ఊహించడం కష్టము. ఎందుకంటే వారికి రవాణా సౌకర్యాలు పెద్దగా ఉండవు. ఆ డోలీలో మంచాలు కట్టుకొని ఆ అనారోగ్యంతో బాధపడుతున్న వృద్ధులను, చిన్నపిల్లలను, బాలింతలను, ఇంకా గర్భవతులను మోసుకుంటూ సమీప గ్రామాలకు వచ్చి అక్కడి నుంచి ఇతర వాహనాలపై హాస్పిటల్కు వెళ్ళవలసిన పరిస్థితి. ఇటువంటి తరుణంలో అక్కడ నుండి వన్ జీరో ఎయిట్ వాహనంతో శృంగవరపుకోట మండలం హాస్పిటల్కి తరలించారు. అక్కడ శృంగవరపుకోట ఏరియా హాస్పిటల్కి తీసుకెళ్ళగా అక్కడ వైద్యుల సూచనల మేరకు ప్రకారం మెరుగైన వైద్యం కోసము విశాఖ కేజీహెచ్కి తరలించాలని అక్కడ వైద్యులు సూచించారు. అక్కడ చికిత్స పొందుతూ ఈ నెల ఏడున పాప చనిపోగా గంగమ్మ మంగళవారం మృతి చెందారు. అంటే sankranti రోజు నాడే, కనుమ పండగ రోజు నాడు అనుకుంటా మృతి చెందారు. ఈ పండగ రోజు నాడు పాపం ముక్కుపచ్చలారని ఒక గిరిజన మహిళను మనం పోగొట్టుకోవాల్సిన పరిస్థితి. ఇలా ఈవిడనే కాదు, ఇంకా మన వార్తల్లోకి రాని ఎన్నో సంఘటనలు మనం నిత్యం వార్తల్లోనూ టీవీ న్యూస్ల్లోనూ చూస్తూ ఉంటాము. ఎన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మారినా, ఎంత ఇచ్చేసిన గిరిజన ప్రజలకు మాత్రం ఇప్పటికీ వైద్యము, విద్య, కనీస సౌకర్యాలు ఇప్పటికీ అందని ద్రాక్షగానే మిగిలిపోతున్నాయి. ప్రభుత్వాలు మాత్రం ఎన్ని హామీలు చేసినా సరే ఇప్పటికీ కూడా అవి పూర్తిగా నెరవేరటం లేదు. ఇకపైన కూడా ప్రభుత్వాలు రాజకీయాలతో సంబంధం లేకుండా ఒక మంచి మనసుతో వారికి సరైన రవాణా సౌకర్యంతో పాటు విద్య, వైద్యము, ఇంకా ఇతర మౌలిక సదుపాయాలు వారికి అందించి అందించిస్తే చాలు. వాళ్ళు పెద్దగా ఏం కోరుకోరు. ఎందుకంటే వారి గిరిజన ప్రకృతినే ప్రేమిస్తూ అక్కడ నివాసం ఉంటూ అక్కడే బయట ప్రపంచంతో సంబంధం లేకుండా వారు జీవనం గడుపుతూ ఉంటారు. వాళ్ళకి మనలాగా కుళ్ళు, కుతంత్రాలు, మాయలు, మంత్రాలు గట్రా ఏమి రావు. స్వచ్ఛమైన జీవన విధానం కొనసాగిస్తూ ఇటువంటి ఆపద సమయంలో వారిని ఆదుకున్నట్లయితే వారికి జీవన ప్రమాణం పెంచినట్లుగా ఉంటుంది. తాండాలు ఇంకా ఇతర ప్రాంతాల్లో కూడా చాలామంది ప్రజలు ఇలాంటి సమస్యలతోనే బాధపడుతున్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో బొడ్డవరంకు తీసుకువచ్చి సిబ్బంది అక్కడ నుండి అంటే మంగళవారం మృతి చెందారు. ఆమె మృతదేహాన్ని ప్రైవేటు వాహనంలో బొడ్డవరం వరకు తీసుకొచ్చి ఆసుపత్రి సిబ్బంది, పూర్తిగా వినండి, ఆసుపత్రి సిబ్బంది వదిలేశారు. అసలు మృతదేహాన్ని ఇంటి వరకు తీసుకువెళ్ళి కనీస సౌకర్యాలు కూడా చేయకుండా కనీసం అక్కడ వరకు తీసుకువచ్చి వదిలేశారు రోడ్డు మీద. ఆఖరికి అక్కడ నుండి ఆమె భర్త, ఆ భర్త పేరు గంగులు, రెండు కిలోమీటర్ల దూరంలోని బొడ్డువేల రైల్వే స్టేషన్ వరకు మృతదేహాన్ని ద్విచక్ర వాహనంపై తీసుకొని వచ్చి ఆ తర్వాత డోలీపై ఏడు కిలోమీటర్లు గిరి గిరి ఇంకా ఇతర చిట్టంపాడు గ్రామానికి చెందిన గ్రామస్తులు తీసుకువెళ్ళి దహన సంస్కరణలు దహన సంస్కరణ అంటే ఇతర కార్యక్రమాలు చేశారనమాట. కాగా.